హాయ్ అండి, నేను ఒక మొబైల్ ఫోన్ తీసుకున్నాను. వీడియోస్ చేయాలంటే తప్పకుండా ఒక మంచి ఫోన్ ఉండాలి. మంచి ఫోన్ ఉంటేనే కదా వీడియోస్ అది చూసేది. అందుకనేసి నేను ఒక మొబైల్ ఫోన్ తీసుకున్నా. ఏ కంపెనీ తీసుకున్నా ఏంటి అనేసి ఈ వీడియోలో చూసేద్దాం రండి. నా మొబైల్ ఫోన్ నచ్చిందా లేదా కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. వచ్చేసింది ఇదే,
ଭିଡ଼ିଓ କରୁଛୁ ନା?
ହଁ, এখন ତ ନମ୍ବରଟା ଦେଖେଇ ଦବ ଟିକେ।
చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాము. ఒక్కొక్కరైతే చెప్తున్నారుగా, ఆర్డర్ చేసుకుంటుంటే లోపల మొబైల్ ఫోన్ కాదు, అదే ప్యాకింగ్ చేసేసి వేరు వేరు అవి ఇచ్చేస్తున్నారు అనేసి చూసేద్దాం రండి.
ଏତେ ବଡ଼ ପ୍ୟାକିଂ ଇଏ।
బాక్స్ మంచిగానే ప్యాకింగ్ చేస్తున్నారు, ఏ డూప్లికేటు లేదు, మొబైల్ ఫోనే ఉన్నట్టుగా ఉంది. బిల్లు
ବିଲ୍ ଦେଖାଉଛୁ ନା?
ରେଟ୍ଟା କାଇଁ?
ତାପରେ ଗାଡ଼ି ପଳେଇ।
ఓపెన్ చేయట్లేదు, కంగారు కంగారుగా ఉంది. బేబేగా ఓపెన్ చేయొచ్చు కదా. మా వారు వెళ్ళి తీసుకొచ్చారు, మా మరిది గారు వాళ్ళ దగ్గర తీసుకువెళ్ళి ఓపెన్ చేయిస్తున్నారు. వాళ్ళే చేస్తూ ఉంటారు. నా మొబైల్కి ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఏదన్నా సరే వాళ్ళ దగ్గర పట్టుకెళ్తే వాళ్ళు చూసి చెప్తూ ఉంటారనమాట. చదువుకున్నారు, జాబులు అవి కూడా చేస్తున్నారు వాళ్ళు.
ଜେଡ୍ ଏସ୍ ଥିଲା ନା ଜେଡ୍ ଥିଲା ଖାଲି?
Z9S।
చూసేద్దాం. వీడియోస్కి నాకు ముందు ఒక ఫోన్ ఉండేదిగా, ఆ ఫోన్ ఏమవుతుందంటే మెమొరీ ఫుల్ అయిపోతుంది వెంటనే, వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు. అందుకనేసి ఎందుకో వీడియోస్ కూడా త్వరగా వెళ్ళట్లేదు అనుకోండి, ఏదో ఒకటి చిన్న ప్రాబ్లం ఉండే ఉంటుంది. ఇదిగో నా ఫోన్
ଆସୁଛି
ఎలా ఉందో ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ ద్వారా తెలియచేయండి ప్లీజ్.
ଭିଡ଼ିଓ ଚଲେଇବା।
ప్యాకింగ్ మాత్రం చాలా మంచిగా చేశారు, ఇక్కడ ఏం ప్రాబ్లం లేకుండా ఉందిగా. నాకైతే మొబైల్ ఫోన్ చాలా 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 నచ్చింది. ఇది కానీ ఒక్కసారి మా కింద కనబడింది అనుకోండి, పిల్లల చేతికి
ଆରେ ଲକ୍ କଣ ସାଇଡ୍ ଲକ୍ ଦେଇଛି ନା?
ଏଠି ଡିବିଆ ଲକ୍ କରିକି ଖୋଲିବ ତ ଏଠି।
ఇస్తే కనుక నా ఫోన్ ఒక్క రోజు కాదే ఒక్క గంట కూడా ఉండదు.
ଏ ମୋବାଇଲରେ ଗୋଟେ ସାଇଡ୍ର ଥିବ ନା ଜାଗା।
Charger pin.
Vivo ଦେଇଛି ନାଇଁ?
ଭିଭୋ ମୋବାଇଲଟା ସେ ସବୁଥିରେ ଭିଭୋ ଖରାପ ଯଦି କିଛି ପ୍ରୋବ୍ଲେମ୍ ହେଲା, ସେ ଭିଭୋ ଦେଇଯିବ। ଆଇକ୍ୟୁର ଅଲଗା।
କେତେ ଭୋଲ୍ଟେଜ ଚାର୍ଜର ଏଟା?
44, 44 watt charger.
ଇଏ ଆମଠୁ ବଡ଼ ଚାର୍ଜର। କାଳିଆ ଆଇଲା ମୋବାଇଲଟା। କାଚ ପଡୁଛି ନା?
ହେ, କାଚ ପକେଇନି, ଗୋଟେ ଜରିଟେ ଖାଲି ପଡିଛି, ଗୋଟେ ପତଳା ଜରିଟେ।
పైన కవర్ వేయించమంటున్నారు, కింద పడితే పగలకుండా అద్దం వేయిస్తారు కదా, అదేమంటారో నాకు తెలీదు, అందుకే అలా అంటున్నా.
ମୋବାଇଲ ପଡ଼ିକି ଆସେନି ନା? କାଚ ଏଇନା 300 ଟଙ୍କା ପଡ଼ିବ ପରା। ଯୋଉଠି ପକେଇବୁ ତାକୁ ଟିକେ ଭଲ ଜାଗାରୁ।
వాళ్ళు మాత్రం వాళ్ళు ఎందుకు వేయిస్తారు. ఓపెన్ చేస్తున్నాడు. మొబైల్ అయితే మాత్రం ఫొటోస్ వెంటనే తీసుకున్నారు. ఫొటోస్ ఏంటి వీడియోస్ ఏంటి మంచిగానే వచ్చినవి. ఎందుకో నాకు ముందు కెమెరా మాత్రం కొంచెం నచ్చలే,
ଟ୍ୟାପିଂ କରି ମୋବାଇଲ
అలాగ అనిపిస్తుంది. పర్వాలా ఎంతైనా, కానీ వీడియోస్ అది కూడా చాలా క్లియర్గా మంచిగానే వస్తున్నాయంట.
ପଛରେ।
అక్కడే వీడియోస్ అయ్యి చూసి అన్నీ తీసుకొచ్చారు ఇంటికి. మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం ఉంటే మళ్ళీ రిటర్న్ పంపిస్తారుగా, ఒకరి 3-4 రోజులు టైం ఉంటుందనేసి చెప్పారంట.
ଏବେ
నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ చేయడానికి.
ଚିତ୍ରଟା
కానీ ఏమి లేదులేండి, బాగానే ఉంది, ఉండి చేసుకున్నాం.
ହୁଁ। ମା ଭାଇ ତାଙ୍କର ଦେଖୁନୁ।
మొబైల్ ఫోన్ అయితే బాగానే ఉంది, ఉండి చేసుకున్నట్టే. ఇంకా అందరికీ నచ్చింది, నాకు కూడా నచ్చింది.
ବନ୍ଦ କରିଦେ ଭିଡ଼ିଓ।
ହଁ,
నచ్చిందా ఫ్రెండ్స్ కామెంట్
ଭିଡ଼ିଓ ବନ୍ଦ।
ଏବେ ବନ୍ଦ କରିଦେ।
ద్వారా తెలియచేయండి మీ ఒపీనియన్ని.
ଆଉ
నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ମୋବାଇଲଟା ପାଇଁ ଦେଖିଛି।